చలికాలంలో వచ్చే ఉసిరికాయల గురించి అందరికీ తెలిసిందే కదండి. హెల్త్ బెనిఫిషియల్స్గా కూడా చాలామంది చాలా రకాలుగా వాడుతూ ఉంటారు. మన హెయిర్కి కానీ హెల్త్కి కానీ చాలా అంటే చాలా మంచిది కదా. అలాగే నేను ఈ ఉసిరికాయలతో ఆయిల్లో వేయించకుండా చక్కగా ఎంతో టేస్టీగా పచ్చడి అనేది ఎట్లా చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. నేను ఇట్లా ట్రై చేయటం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. కాకపోతే కొంచెం ఓపిక ఓర్పు రెండూ కావాలి. విషయంలోకి వెళ్ళిపోదామా? Hi hello welcome to SMS Pakka middle class family అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనం ఉసిరికాయలు కొనుక్కొచ్చిన వెంటనే వాటర్లో ఉప్పు పసుపు వేసేసి ఒక 2-3 మినిట్స్ అందులో వేసేసి అట్లా రెస్ట్ ఇచ్చేసేయండి. తర్వాత చిల్లులు గిన్నె కానీ జాలి గంటె కానీ లేకపోతే మీ ఇంట్లో ఏది ఉంటే ఇట్లా చిల్లులు చిల్లులుగా ఉన్నదైతే బాగుంటుంది. ఎందుకంటే వాటర్ అనేవి ఎక్సెస్ వాటర్ అనేవి పోతాయి కదా, అందుకని చెప్తున్నాను. నాకు నా కిచెన్లోకి వాటర్ అనేది ఎండ అనేది వస్తుంది, అందుకని నేను ఎండలో పెట్టేశాను. అలాగే ఉసిరికాయల్ని ఇట్లా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఆవకాయ కనుక ఎట్లా ప్రిపేర్ చేసుకుంటున్నామో అట్లాగే ఉసిరికాయని కూడా అట్లా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఈ ఉసిరికాయ ముక్కలు కట్ చేయడానికి టైం టేకింగ్ ప్రాసెస్ చాలా అంటే చాలా పట్టేస్తుంది. నాకు ఈ ఉసిరికాయ ముక్కలు కట్ చేసుకునేటికి ఒక డేనే సరిపోయిందండి. అలాగే ఇందులో ఒక చిన్న గ్లాసు నేను తెచ్చుకున్న ఉసిరికాయలకి దగ్గర దగ్గర అర కేజీ ముక్కల దాకా అయ్యాయి. వాటికి నేను ఒక చిన్న గ్లాసు ఆవు పిండి, ఒక 4-5 స్పూన్స్ మెంతిపిండి, తర్వాత సాల్ట్ అంటే ప్యాకెట్లో సాల్ట్ అయితే కొంచెం తక్కువగా వేసుకోండి, ఎందుకంటే అందులో ఉప్పుతనం అనేది ఉప్పుగా అనేది ఎక్కువగా ఉంటుంది కదా. నేనైతే రాక్ సాల్ట్ని ఎండలో ఎండబెట్టేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసేసుకున్నాను. నేను ఈ గ్లాస్తో మెజర్ చేసుకుంటున్నానండి. ఇదే గ్లాస్తో నేను కారాన్ని కూడా ఇట్లాగే మెజర్ చేసుకుంటాను. ఆవు పిండి వేసేసాం, మెంతిపిండి వేసేసాం, అలాగే ఉప్పు కూడా వేసేసాం. ఇప్పుడు పసుపు ఒక 2 స్పూన్స్ పసుపు కూడా వేసుకొని తర్వాత కారం అండి. కారం చూస్తానికి ఎర్రగా ఉంది కానీ చాలా మనం తినగలిగే అంత ఘాటే ఉందండి, ఎక్కువ ఘాటు కూడా లేదు. నేను ఉప్పు దేంతో మెజర్ చేసుకున్నాను దాంతోనే కారం కూడా మెజర్ చేసుకున్నాను. చూడటానికి చాలా బాగుంది కదండి. మీతో చెప్తున్నాను కానీ ఇది కలిపేటప్పుడే ఆ కారాన్ని చూడంగానే నాకు వెంటనే తినాలనిపించింది. కాకపోతే ఏమీ లేకుండా కలుపుకొని తినలేం కదా. ఇంకా ఇందులో శనగ నూనె వేసుకొని కలిపేసుకోవాలండి, మొత్తం కలుపుకోవాలి. నేను గరిటెతో కలుపుతున్నాను కదా, మొత్తం నీట్గా మొత్తం కలిసేటట్టుగా చేసుకోవాలి. ఇందులో నిమ్మకాయ రసం కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది, వేసుకోకపోయినా కూడా బాగుంటుంది. ఒక్కొక్కళ్ళ ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి ఇష్టం ఉండదు కదండి. పెట్టేసిన తర్వాత ఇట్లా మొత్తం కలిపిన తర్వాత నాకు లాస్ట్లో మూత పెట్టేసా గుర్తొచ్చిన విషయం ఏంటంటే, నేను నిమ్మకాయ రసం తీసుకొని పక్కన పెట్టుకున్నాను, కానీ వేయటం మర్చిపోయాను. నేనైతే ఒక 2 కాయలకైతే నిమ్మకాయ రసాన్ని తీసుకొని పక్కన పెట్టేసుకొని ఒకసారి కలిపేసి అట్లా పెట్టేశాను అనమాట.
చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా చాలా రెడ్డిష్గా ఉంది కదండి. మూడో రోజు ఇంకేముందండి, నేను మూడో రోజు పొద్దున్నే తీసేసి మొత్తం పోపు చేసుకుంటున్నానండి. ఆయిల్ శనగ నూనెలోనే పోపు చేసుకోవాలి. మనం పచ్చళ్ళు ఏవైనా సరే శనగ నూనెతోనే కదా, అందుకనే శనగ నూనెతో పోపు చేసేసుకొని పచ్చళ్ళలో మొత్తాన్ని పోపు దినుసులన్నీ వేసేసుకున్నాను. చూడటానికి బాగుంది, తినటానికి కూడా అయితే ఇంకా బాగుందండి. పోపు చేసుకున్న వెంటనే తినకుండా సాయంత్రానికి తినండి, ఆయిల్ అనేది పైకి తేరుకుంటుంది. అప్పుడైతే మనం ఎంత తిన్నా బాగుంటుందండి. ఈ ఉసిరికాయ పచ్చడి మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూసారా, ఆయిల్ అనేది పైకి తేలింది. కాకపోతే మనకి టైం టేకింగ్ ఏంటంటే ఉసిరికాయ ముక్కల్ని అలా కట్ చేసుకోవడమే టైం ప్రాసెస్. ఒక 3 డేస్ మంది కాదనుకుంటే ఓపిక ఓర్పు రెండు ఉంటే పచ్చడి అనేది చాలా బాగా రెడీ అయిపోతుంది. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. బాయ్.